Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా రామాపురం అనే గ్రామానికి చెందిన రామయ్య నగరంలో చిన్న దుకాణంలో గుమస్తాగా పనిచేస్తున్నాడు. రామయ్య చాలా మంచివాడు. పరుల సొమ్ము పాము వంటిది అనే సిద్ధాంతాన్ని నమ్మే వ్యక్తి. ఆయన భార్య సీతమ్మ. వారికి ఒక్కతే కూతురు సుందరి. మా యజమాని జీతం కంటే ఒక అణా ఎక్కువ ఇచ్చేశారే. అయ్యో, అక్కడ చూసుకోలేదు సీతమ్మ, ఇప్పుడే వెళ్ళి అణా ఇచ్చేసొస్తానే అన్నాడు రామయ్య. ఒక అణానేగా, రేపు ఉదయం దుకాణానికి వెళ్ళినప్పుడు ఇవ్వొచ్చులేండి. ఇంత రాత్రివేళ నడుచుకుంటూ వెళ్ళి రావడం అవసరమా అంది సీతమ్మ. అవసరమేనే, పరుల సొమ్ము పాము వంటిది, అది ఇంట్లో ఎక్కువసేపు ఉంచుకోకూడదు. ఎంతసేపు పడుతుందిలే, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను అనుకుంటూ యజమాని ఇంటికి బయలుదేరాడు రామయ్య. అయ్యో, ఇంకొకరైతేనా, అణానే కాబట్టి ఉంచేసుకునేవారు. నేను ఉంచుకోమని కూడా చెప్పడం లేదు. రేపు ఉదయం ఎలాగైనా దుకాణానికి వెళతారుగా, అప్పుడు ఇద్దూర్లే అన్నా కూడా వినరేంటి మీ చేదస్తం మీరు అని వెనక భార్య తిట్టసాగింది. అయినా ఆమె తిట్లను లెక్క చెయ్యకుండా వెళ్ళిపోయాడు రామయ్య. ఇక ఆస్తిపాస్తుల విషయానికి వస్తే రామయ్యకి పెద్దగా భూమి లేదు. సీతాపురం సరిహద్దులలో పూర్వం తన పూర్వీకులు కొన్న ఒక ఎకరం భూమి మాత్రమే ఉంది. ఆ భూమిని ఆ ఊరికి చెందిన సింహాచలానికి కౌలుకి ఇస్తూ ఉండేవాడు. ఇక సింహాచలం భూస్వామి. ఆయన భార్య భాగ్యలక్ష్మి. వారికి ఒక్కడే కొడుకు సుకుమార్. ఇక సింహాచలం కూడా రామయ్యకు తగ్గవాడే. ఏంటి భాగ్యం, కాకేదో పడేసినట్టుందే, ఏంటది అని అడిగాడు సింహాచలం. ఉగ్గిన్నెలేండి, ఎవరిదో తీసుకొచ్చి పడేసింది అంటూ ఆ గిన్నెని తీసుకుని లోపలికి వెళ్ళబోయింది భాగ్యలక్ష్మి. ఎవరిదో అంటున్నావు, మరి ఇంట్లోకి ఎందుకు తీసుకువెళుతున్నావు, ఎవరిదో ఇచ్చేసి రావచ్చుగా అన్నాడు సింహాచలం. ఏంటి, ఈ ఉగ్గిన్నెని కూడా ఎవరిదో తెలుసుకుని వాళ్ళకిచ్చి రావాలా? ఏమోనండి, ఇదెవరిదో నాకు తెలియదు అంది భాగ్యలక్ష్మి.
ఏమి గిన్నె మీద పేరు రాసుంటుందిగా చూడొక్కసారి, ఇటువు నేను చూస్తాను అని దానిని తీసుకుని దాని మీద పేరు చూశాడు. అది ఆ వీధి చివరలో ఉండే సామ్రాజ్యానిది. ఇది సామ్రాజ్యం పెద్దమ్మదే, తీసుకువెళ్ళి ఇవ్వు అన్నాడు సింహాచలం. ఆవిడిదా? ఇప్పుడు ఆవిడికి ఈ గిన్నెతో ఏం పనిలేండి, నేనుంచుకుంటాలే అంది భాగ్యలక్ష్మి. ఇదిగో పరుల సొమ్ము పాము వంటిది, ఉగ్గిన్నైనా ఇంకో గిన్నైనా ఆవిడ వాడుకున్నా వాడుకోకపోయినా ఆవిడదావిడికిచ్చేయాలి, ఇచ్చేసే. లేదంటే నువ్వు వెళ్ళలేకపోతే చెప్పు, నేనిప్పుడు పొలం వెడుతున్నా, అటే కదా వెళ్ళేది, నేనిచ్చేస్తాను అన్నాడు సింహాచలం. సర్లేండి మీరే ఇవ్వండి, నాకంత అవసరం లేదు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది భాగ్యలక్ష్మి. సరే సర్లే, ఇదేమైనా బరువా, నేనే ఇచ్చేస్తాలే అనుకుంటూ పొలం బయలుదేరాడు సింహాచలం. అయితే ముందు రోజు రామయ్య పొలంలో కొంతమంది కూలీలను పెట్టి చెరువును త్రవ్వించాడు. అది ఎలా ఉందో చూడడం కోసమే రామయ్య పొలానికి బయలుదేరాడు సింహాచలం. ఆయన పొలమంతా తిరిగి చూసి ఆ చెరువును కూడా చూడసాగాడు. అయితే ఆ చెరువులో ఏదో మెరుస్తున్నట్లుగా అనిపించింది సింహాచలానికి. అది ఏమిటా అని చెరువులోకి దిగి దాని మీద మట్టిని తొలగించి చూడగా అది ఒక పెద్ద పెట్టె. దానిని ఎలాగోలా బయటకు తీసి ఇంటికి తీసుకువచ్చాడు సింహాచలం. ఏమిటండి అది? ఇదెక్కడి నుంచి తీసుకొచ్చారు అని అడిగింది భాగ్యలక్ష్మి. రామయ్య పొలంలో చెరువును తవ్విస్తున్నానుగా, అందులో ఇది మెరుస్తూ కనిపించింది, ఏంటా అని చూస్తే పెట్టే. సర్లే రామయ్యకిచ్చేద్దామని తీసుకువచ్చాను అన్నాడు సింహాచలం. ఆ పెట్టెలో ఏముందండి అని కుతూహలంగా అడిగింది భాగ్యలక్ష్మి. ఏమోనే, నేనేం చూడలేదు, ఏముంటే మనకెందుకు, రామయ్య పొలంలో దొరికింది కాబట్టి ఇది రామయ్యదే, రామయ్యకి ఇచ్చేద్దాం అన్నాడు సింహాచలం. ఇచ్చేద్దూర్లే, అసలు ఏముందో తెలుసుకోవాలిగా అని దానిని తెరిచి చూసింది భాగ్యలక్ష్మి. దాని నిండుగా నగలే, బంగారపు నగలండి. ఇప్పుడు వీటిని రామయ్య వాళ్ళకెందుకు ఇవ్వాలి? మనం ఆ భూమికి కౌలు కడుతున్నాంగా, అంటే ఆ పొలంలో ఏం పండినా అవి మనకే. ఈసారి పంటతో పాటు నగలు కూడా పండాయండి, అంటే ఇవి మనవే అంది భాగ్యలక్ష్మి. అలా అనకూడదు భాగ్యం, మనం పంట పండించుకోవటం కోసమే కౌలు కడుతున్నాం, అంతేగాని ఆ భూమి గాని, ఆ భూమిలో ఉండే మట్టి గాని, మట్టి లోపల ఉండే వస్తువులు కాని మనవి కావు. అవి ఏమైనా సరే రామయ్యవే. ఇప్పుడే వెళ్ళి రామయ్యకు ఇచ్చేసి వస్తాను, పరుల సొమ్ము పాము వంటిది అన్నాడు సింహాచలం.
ఏమండి, లక్ష్మీదేవే ఇంటికి వస్తే వద్దని ఎవరైనా పంపించేస్తారా? ఉంచుకుందామండి అంది భాగ్యలక్ష్మి. ఇదిగో భాగ్యలక్ష్మి, ఇవి మనవి కాదు, వాళ్ళ పూర్వీకులు ఎవరో ఆ భూమిలో పాతిపెట్టారు. అంటే ఇవి రామయ్య వాళ్ళవి. ఇప్పుడే వెళ్ళి రామయ్యకు ఇచ్చేసి వస్తానే అని అనుకుంటూ అప్పటికప్పుడే రామాపురం బయలుదేరాడు సింహాచలం. ఎంత చెప్పినా ఈయన వినే రకం కాదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఏదో ఒకటి ఆలోచించాలి అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది భాగ్యలక్ష్మి. ఏవండి, మీతో పాటు నేను కూడా వస్తానండి, ఇద్దరం కలిసి వెళ్ళి ఇచ్చొద్దాం అంటూ భర్తతో పాటు భాగ్యలక్ష్మి కూడా బయలుదేరింది. బాగున్నారా అన్నయ్య వదినా, రండి రండి అంటూ లోపలికి పిలిచి వారిని కూర్చోబెట్టింది సీతమ్మ. ఏంటి సింహాచలం బావా, చెల్లెమ్మని తీసుకుని చానాళ్ళకి ఇంటికొచ్చావ్ అనుకుంటూ అక్కడికి వచ్చాడు రామయ్య. ఆ రావాల్సి వచ్చాన్రా, ఇదిగో నీ పొలంలో ఈ పెట్టె దొరికింది, అదిద్దామని వచ్చాము అని పెట్టెను ఇవ్వబోయాడు సింహాచలం. పొలంలో దొరికిందా? అయితే అది నీదేరా, నువ్వే ఉంచుకో, నాకెందుకు అని దానినసలు చూడనైనా చూడకుండా అని అన్నాడు రామయ్య. అయ్యో, అసలు అందులో ఏముందో చూడనైనా చూడకుండానే వద్దంటారేంటండి అంది సీతమ్మ. ఏదున్నా అది నాది కాదుగా, అందుకే నాకొద్దు అన్నాడు రామయ్య. అలా కాదు రామయ్య, ఇది భూమిలో దొరికింది, ఇది నీ పూర్వీకులు ఎవరో అందులో పాతిపెట్టారు, దీని నిండుగా నగలే ఉన్నాయి, అంటే ఇది నీదే, నువ్వు తీసుకోవడమే న్యాయం అన్నాడు సింహాచలం. నగలా? తీసుకోండి అంది సీతమ్మ. చూడు బావా, ఆ పొలం నాదే, కానీ నువ్వు సంవత్సరానికి కిరాయి కట్టావు, అంటే ఈ సంవత్సరంలో ఆ భూమిలో ఏది పండితే అది నీదే. ఈ పంట పండింది, ఇది తీసుకో, నీదే అన్నాడు రామయ్య. నాది కాదురా రామయ్య, ఇది నీ పూర్వీకులది, నువ్వే తీసుకోవాలి అన్నాడు సింహాచలం. అలా ఇద్దరూ వాదించుకుంటూ ఉండగా సీతమ్మ ఏం చెయ్యాలా అని తెగ ఆలోచించేసింది. సీతమ్మ, భాగ్యలక్ష్మి ఒక్కసారిగా, ఇద్దరూ కాస్త ఆపండి, ఎవరో ఒకరు తీసుకుందూరులే గాని ముందైతే నోరు తీపి చేసుకోండి అన్నారు ఇద్దరూ ఒకేసారి. ఆ కథ వదినా, పద మనం ఏదైనా చేసి తీసుకువద్దాం అని భాగ్యలక్ష్మిని వంటగదిలోకి తీసుకువెళ్ళింది సీతమ్మ. సీతమ్మ, నేను నీకొక విషయం చెప్పాలి అని కంగారు పడసాగింది భాగ్యలక్ష్మి. నేను కూడా నీకొక విషయం చెప్పాలి వదినా అంది సీతమ్మ.
సీతమ్మొదినా, ఈ ఇద్దరి మనస్తత్వాలకి ఇద్దరూ ఈ నిధిని తీసుకోరు. ఇద్దరూ కలిసి ఏ మూడో వ్యక్తికో ఇచ్చేస్తారు. అలా జరగకుండా ఉండాలంటే నీ కూతుర్ని నా కొడుకుకిచ్చి వివాహం చెయ్యాలి. అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అంది భాగ్యలక్ష్మి. ఆ నేను అదే అనుకుంటున్నాను వదినా, అది మాట్లాడదామని లోపలికి తీసుకొచ్చాను. అయితే ఇప్పుడే వెళ్ళి అన్నయ్య వాళ్లతో మాట్లాడదాం పద అని వాళ్ళ దగ్గరకు వచ్చి, అన్నయ్య మా అబ్బాయి గురించి నీకు తెలుసు కదా, మా అబ్బాయి బంగారం, నగరంలో వ్యాపారం కూడా మొదలుపెట్టాడు, అది బాగా సాగుతుంది అని చెప్పింది భాగ్యలక్ష్మి. చలమన్నయ్య, మా అమ్మాయి అని కాదు గాని మా అమ్మాయి బంగారం, ఏ ఇంటికి కోడలిగా వెళుతుందో గాని అత్తమామలని తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసుకుంటుంది అని చెప్పింది సీతమ్మ. ఆ ఇవి మాకు తెలిసినవే, ఎందుకు చెప్తున్నారు అన్నారు రామయ్య సింహాచలం. మేమిద్దరం ఒకటనుకున్నాం, బంగారం లాంటి పిల్లలిద్దరికీ పెళ్లిళ్ళు చేస్తే బాగుంటుందని మేమిద్దరం అనుకున్నాము, మీరేమంటారు అని అడిగారు భాగ్యలక్ష్మి సీతమ్మ. ఆ మీరు చెప్తుంటే బాగానే ఉంది, ఇన్ని రోజులు ఈ ఆలోచన రాలేదేంట్రా రామయ్య అన్నాడు సింహాచలం. అవునరా, నీకు ఒక్కడే కొడుకు, నాకు ఒక్కతే కూతురు. నా కూతుర్ని నీ ఇంటికి కోడలిగా పంపించానంటే నాకిక కొడుకు దొరికినట్లేరా, ఇద్దరికి పెళ్లి చేసేద్దాం అన్నాడు రామయ్య. ఆ ఇద్దరికి చేసేద్దాం అన్నాడు ఆనందంగా సింహాచలం. పెళ్ళైతే చేసేద్దాం గాని ముందైతే ఈ పెట్టె తీసుకోరా అన్నాడు సింహాచలం. నేను ముందే చెప్పారా, ఈ పెట్టె నాది కాదు నీదే, నువ్వు తీసుకో అన్నాడు రామయ్య. నేనొకటి చెప్తాను, మీ ఇద్దరూ పోట్లాడుకోకండి అంది భాగ్యలక్ష్మి. ఏం చెప్తావే చెప్పు అన్నాడు సింహాచలం. అన్నయ్య, మీ అమ్మాయికి పసుపు కుంకుమగా ఏమిద్దామనుకుంటున్నారు అని అడిగింది భాగ్యలక్ష్మి. ఏమున్నాయో నీకు తెలుసు కదమ్మా, మీ ఊళ్ళో ఉన్న ఆ ఒకెకరం ఈ ఇల్లు, ఇవన్నీ మా అమ్మాయికిచ్చేవేగా అన్నాడు రామయ్య. అంటే అన్నయ్య, కోడలు తెచ్చే ఆస్తి మీదే కదా, అంటే ఆ నిధి మీదే, మీ దగ్గరే ఉంచుకోండి అంది సీతమ్మ. అవునరా సింహాచలం, ఇలా చూసినా కూడా ఈ నిధి నీదే, ఉంచుకో అన్నాడు రామయ్య. ఆ మీరు చెప్పేది నిజమే, కానీ కోడలి ఆస్తి కోడలిదే, నేను చిల్లిగవ్వ తీసుకోను. ఈ నిధితో ఆస్తులు కొందాంరా రామయ్య, వాటిని అమ్మాయి పేరున పెడదాం అన్నాడు సింహాచలం. సరేరా, ఈ ఆలోచన చాలా బాగుంది అన్నాడు రామయ్య. అమ్మయ్యా, ఆ నిధి ఎక్కడికి పోకుండా నా కూతురికే ఉంది అని ఆనందపడసాగింది సీతమ్మ. నిధితో పాటు బంగారం లాంటి కోడలు కూడా వస్తుంది అని ఆనందించసాగింది భాగ్యలక్ష్మి. అన్నట్లుగానే వివాహం చేసి ఆస్తులను కొని కోడలి పేరున పెట్టాడు సింహాచలం.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.